ఇన్స్పెక్టర్ మొన్న నాలుగో తారీఖున జరిగినటువంటి ఫేక్ రిజిస్ట్రేషన్ కేసులో ఈశ్వరప్ప ఎగ్గిటి ఈశ్వరప్ప ఇచ్చిన కేసులో ఇన్వెస్టిగేషన్ అనంతరము మాకు పది మంది ముద్దయిల కింద తేలినారు దాంట్లో ఈరోజు ఎం ఏరన్న సీనియర్ అసిస్టెంట్ సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఆదోని జి రమేష్ బాబు జూనియర్ అసిస్టెంట్ సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఆదోని షేక్ మహబూబు డాక్యుమెంట్ రైటర్ సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఆదోని షేక్ షబ్బీర్ డాక్యుమెంట్ రైటర్ సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఆదోని మరియు ఒక సాక్షి ఇజియాస్ అని అధినతను ఈ ఫేక్ డాక్యుమెంట్ మీద సాక్షి సంతకం పెట్టారు వీళ్ళ ఐదు మందిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది ప్రధాన సూత్రధారులు అయినటువంటి భాస్కరు చాకలి ఈరన్న మళ్ళీ ఈ సబ్ రిజిస్టర్ గారు ఇంకా ఇద్దరు సాక్షులు ఇంకా మొత్తము ఐదు మందిని ఇంకా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది ఇంకా కేసు పెండింగ్లో ఉంది ఈ అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళు చెప్పిన కనిపించిన మేరకు ఇంకా దీంట్లో కేసులో ముద్దలు పెరగచ్చు కాబట్టి ఇన్వెస్టిగేషన్ ఇంకా ఉంది కాబట్టి ఎవరెవరు ఉంటారనేది ఇంకా పూర్తిగా రాలేదు కానీ ప్రస్తుతానికి ఈ ఐదు మందిని అరెస్ట్ చేయడం జరిగింది ఇలాంటి ఫేక్ రిజిస్ట్రేషన్ విషయంలో మేము చాలా కఠినంగా ఉంటాం దాంట్లో ఎటువంటి సందేహం లేదు ఇంతకుముందు కూడా మీడియా ముఖం కూడా తెలియజేసినాం రూపాయి రూపాయి కూడ పెట్టుకొని ముప్పై ఏళ్ళు సర్వీస్ చేస్తే ఒక స్థలము ఒక ఇల్లు కట్టుకోగలుగుతాం అట్లాంటి మన స్థలాలని పొలాలని ఎవరో ఫేక్ డెత్ సర్టిఫికెట్లతో ఫేక్ ఫ్యామిలీ సర్టిఫికెట్లతో కబ్జా చేస్తూ ఉంటే ఇది దోపిడీ కంటే దొంగతనం కంటే రౌడీజం కంటే ఎక్కువ దారుణమైంది ఇప్పుడు మనం చేసినటువంటి ఎకరాల యాభై సెంట్ల యొక్క మార్కెట్ వాల్యూ అరవై కోట్ల రూపాయలు ఆదోనలో కాబట్టి అందరూ మీ ప్రాపర్టీలని భద్రంగా ఉంచుకోవాలని ఇంకొకసారి పత్రికాముఖంగా మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నాను